Yes.
Hi hello friends, welcome to my channel.
Friends, welcome to my channel.
Friends అందరూ బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాం. చాలా రోజుల తర్వాతలా వీడియో ముందుకు వస్తున్నాము, వీడియో చేస్తున్నాము. అంటే టైం దొరకట్లేదు, చేసే జాబ్ అలాంటిది. బట్ ఎలాగైనా మళ్ళీ వీడియో స్టార్ట్ చేయాలి, మళ్ళీ అందరికీ దగ్గర అవ్వాలి, అందరితో మాట్లాడాలి అని చెప్పేసి డిసైడ్ అయ్యి ఈ సండే నుంచి వీడియోస్ చేయాలని ఇలా సరదాగా ఫ్యామిలీతో పాటు బయటకు వచ్చినాము.
అవును ఫ్రెండ్స్.
ఎక్కడ మాకు మంచి పిల్లల పార్కులు ఇక్కడ ఎక్కడ లేవు.
అంటే పార్కులలో వెళ్ళి చేయొచ్చులే కానీ అంత డిస్టర్బెన్స్ ఉంటుందని చెప్పేసి ఇక మళ్ళీ వీడియోస్కి ఇబ్బంది అవుద్దని చెప్పేసి ఇట్లా ఓపెన్ ప్లేస్కి వచ్చినాము.
చల్లగా గాలొస్తుంది. బావుంది.
దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ రోజు నుంచి అయితే ఇక కంపల్సరీ రెగ్యులర్గా అంటే వీక్లీ 1-2 వీడియోస్ కంపల్సరీ చేయాలని డిసైడ్ అయ్యా. సో ఈరోజు విషయం ఏంటంటే యాక్చువల్గా మనం ఈ మంత్ ఫిబ్రవరి 10th రోజు మేము కొత్త ఇంట్లోకి గృహప్రవేశం చేసుకున్నాం, కొత్త ఇంట్లోకి వెళ్ళాము.
అవును గాయ్స్.
ఆ విషయం మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి ఎప్పటి నుంచో అనుకుంటున్నా. నెక్స్ట్ డే నుంచి అనుకుంటానులే కానీ పాసిబుల్ అవ్వక వీడియో చేయడానికి టైం లేక చేయలేదు. సో మొత్తానికైతే ఖమ్మంలో ఇల్లు కట్టేశాము. అంత
ఖమ్మం ఏం కాదది. ఖమ్మం పక్కన.
ఖమ్మం అవుట్స్కట్స్లో, అదే అంటే ఖమ్మం కిందకే వస్తుంది అవుట్స్కట్స్లో.
<chuckles>
అయితే ఇక దీని జర్నీ అసలు ఎట్లా చేసాము అండ్ నెక్స్ట్ డేనేమో మా బాబుకి పంచలు కట్టించడం ప్రోగ్రామ్ చేసాము. సో ఎలా చేసాము, ఇల్లు ఎలా కట్టాము అనేది కొంచెం మీతో షేర్ చేసుకోవాలని ఎప్పటి నుంచో ఆశపడుతున్నా. అది ఈరోజు టైం దొరికింది. యాక్చువల్గా ఒక 6 years back మేము మా కో బ్రదర్ హెల్ప్తోని అక్కడ ఒక ప్లేస్ కొనుక్కున్నాము, ఓపెన్ ప్లేస్ కొనుక్కున్నాం. సో ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత ఇక ఎలాగైనా ఇల్లు కట్టుకోవాలి, విలేజ్కి వెళ్తే ఒక చిన్న రూమే ఉంది అంటే ఇక ఖమ్మంలో ఎలాగైనా ఇల్లు కట్టుకోవాలని ఎప్పటి నుంచి అనుకుంటున్నా.
మన ఓపెన్ ప్లేస్
సో అది లాస్ట్ అంటే 2 years బ్యాక్.
actually ఇల్లు కట్టడానికి ఉన్న మెయిన్ రీజన్ ఏందంటే ఇంగో ఈమె. ఈమెకి ఇప్పుడు ఏజ్ పెరిగిపోతుంది గదా! ఇంకా మేము హైదరాబాద్‌లో ఉండడం పాసిబుల్ అవ్వదేమో అని మేము ఎక్స్‌పెక్ట్ అనుకుంటున్నాం. ఆ!
ఇంకెప్పటికైనా ఖమ్మం షిఫ్ట్ అవ్వాలి అంటే అమ్మ వాళ్ళు కానీ అత్తయ్య వాళ్ళు కానీ అసలు రానంటున్నారు హైదరాబాద్.
ఎవరు రావట్లేదు.
ఇంకా మా పాప విషయం మీకు తెలిసిందే కదా, ఎవరు పట్టుకోవడానికి రమ్మని బతిలాడినా కానీ ఎవరు కూడా సహకరించట్లేదు.
రాలేకపోతున్నారు గూడా. అవును.
ఇంకా రాజు అంటే డే బై డే మానే పెద్దదవుతుంది కదా, ఇంకా మాకు కూడా ఇబ్బంది అవుతుంది.
అవును.
సింగిల్గా ఉంటే ఇబ్బంది అవుతుంది కదా, ఎలాగో పెద్దవాళ్ళు ఉంటే కొంచెం సపోర్ట్గా ఉంటుంది కానీ ఎవరు సపోర్ట్ చేయట్లేదు.
చాలా కష్టమైపోతుంది.
ఫ్యామిలీ నుంచి ఎటువంటి సపోర్ట్ లేదు కాబట్టి ఇంకా మేమే ఖమ్మం షిఫ్ట్ అవుదాము ఫ్యూచర్లో, కనీసం 1-2 ఇయర్స్లోనైనా షిఫ్ట్ అవ్వాలి అన్న ఆలోచనతో అక్కడ ఎలాగో ప్లేస్ ఉంది కదా అని చెప్పేసి ఇల్లు కట్టాలని మెయిన్ రీజన్ అయితే ఇదే, ఇల్లు కట్టాలని డిసైడ్ అయినాం మా అన్నయ్య గురించే.
హ్మ్.
అక్కడైతే ఖమ్మంలో వచ్చుంటే మేము వచ్చుంటాం అట్లీస్ట్ అని చెప్పేసి అంటున్నారు. మరి చూడాలా మళ్ళీ ఇప్పుడు కూడా వస్తారా లేదంటే మళ్ళీ హ్యాండ్ ఇస్తారా ఇక అంతా పైవాడి దయ.
సరే వాళ్ళు వచ్చినా రాకున్నా మన ఊర్లో అయితే పాపను కూడా ఇబ్బంది పెట్టకుండా ఉండొచ్చు. ఇక్కడ నుంచి ప్రతిసారి తిరగడం, పండగలప్పుడు వెళ్ళడం, రావడం, పోవడం మస్తు కష్టమైపోతుంది కాబట్టి ఇక అక్కడే ఉండాలని మేము అనుకుంటున్నాం. ఇప్పుడు కాదు, ఒక 2-3 ఇయర్స్ తర్వాత.
ఇంకోటి ఏంటంటే ఇంకా చాలామంది అనుకుంటారు వీళ్ళు ఏంది పాపని ఇన్వాల్వ్ చేస్తున్నారు అలాంటి పాపని వీడియోస్లో అని చెప్పేసి అట్లా అనుకుంటారేమో అని కూడా కొన్ని కొన్ని చెప్పట్లేదు.
చాలా వీడియోస్ మేము చేయట్లేదు కూడా.
మేమైతే పాపని దృష్టిలో పెట్టుకొని చాలా బాధపడుతున్నాం మేము మా పాపకున్న సిచ్యువేషను మీకు కూడా కనిపిస్తుంది కదా. వీళ్ళు పాపని అడ్డం పెట్టుకొని యూట్యూబ్లో వీడియోస్ చేస్తారు అయ్యి అని చెప్పేసి అట్లా అనుకుంటున్నారని కూడా ఈ మధ్య మేము వీడియోస్ కూడా చేయట్లేదు. అందులో ఒకటి టైం కూడా దొరకట్లేదు. సో ఇక ఎవరు ఏమనుకున్నా కానీ ఈసారి వీడియోస్ కంపల్సరీ చేయాలని చెప్పేసి డిసైడ్ అయినాం.
అనుకునే వాళ్ళు వచ్చి ఏమీ హెల్ప్ చేయరు, అనుకుంటారు, వదిలేస్తారు, వెళ్ళిపోతారు.
అంటే అయిన వాళ్ళే సపోర్ట్ చేయట్లేదు, అందుకే ఇక మేము డిసైడ్ అయినాం.
అయినా చేసే పని తప్పు కానప్పుడు మనం ఎట్లయినా చేసుకోవచ్చు.
సో
ఒకరికి హాని చేయకుండా చేసేది ఏదైనా మంచి పనే.
ఇంకా మొత్తానికైతే అక్కడ ఇల్లు కట్టేసినాం. ఇల్లు ఎట్లా అంటే ఇక 2 years బ్యాకే స్టార్ట్ చేసినాం. ఫిబ్రవరి 2, 2022 ఒక సెంటిమెంట్తోని ఆ మంచి అన్ని టూలే 02/02/2022 అంటే బాగుంటుందని చెప్పేసి ఆ రోజు కావాలనే నేను ఇంటిని ముగ్గులు పోపించి బోరేయించి ఆ రోజే స్టార్ట్ చేసిన ఇల్లు అయితే. మొత్తానికైతే అంటే ఇల్లు అనుకున్నాం అయితేనే ఉంది. అట్లా 1 year దాటేసింది కూడా. అంటే చిన్నగా చేపిస్తున్నాం, చేతిలో డబ్బులు ఉన్నప్పుడే పని చేపిస్తున్నాం. అయితే ఇక గృహప్రవేశం గురించి మర్చిపోయినాం మేము. అంటే పాలు పొంగించాలి కదా 1 year లోపే, ఆ విషయాన్ని మర్చిపోయినాం. తర్వాత 1 year దాటినాక గుర్తు చేశారనమాట. యాక్చువల్గా తనేమో ఒక గ్రౌండ్ ఫ్లోర్ చాలు అయ్యి అని చెప్పేసి అన్నది. నేనైతే లేదు, మళ్ళీ ఫ్యూచర్లో మళ్ళీ ఇంటి గురించి ఆలోచించొద్దు, పిల్లలు పెద్ద అయినాక వాళ్ళ పైన మనం కింద, లేదంటే వాళ్ళ కింద మనం పైన అట్లా ఉండొచ్చు అని చెప్పేసి G+1 ఉండాలని ఖచ్చితంగా నేను పట్టుబట్టి గొడవలు పెట్టుకొనైనా అది స్టార్ట్ చేసినాం. మొత్తానికైతే కంప్లీట్ చేసినాం. ఆ కంప్లీట్ కూడా కింద పైన కట్టినాం, కానీ పైన ప్లాస్టింగ్ల వరకే చేసినాం. కింద అయితే కంప్లీట్గా ఇక పెయింట్ వేసుకొని కరెంటు పెట్టుకొని కరెంటు టైల్స్ ఇవన్నీ వేసి కంప్లీట్గా పూర్తి చేసినాం. కింద ఏం వర్క్ లేకుండా. పైన జస్ట్ ఏంటంటే ఇక బండలు వేసుకొని కరెంటు పెట్టుకొని పెయింట్ వేసుకుంటే అయిపోద్ది అనమాట.
టైల్స్ వేసుకొని కరెంట్ పెట్టుకో.
పైన కూడా ఆడ కూడా పెద్ద పని ఏం లేదు. కాకపోతే చిన్నగా చేపిస్తాం, ఇప్పటికే ఖర్చు అయింది కదా. ఎందుకంటే గృహప్రవేశం అయిపోయింది శనివారం రోజు, అంటే ఫిబ్రవరి 10వ తారీఖు. నెక్స్ట్ డే 11వ తారీఖు బాబుకి పంచెలు కట్టే ప్రోగ్రాం చేయించినాం. సో దానివల్ల అనుకున్న దానికంటే బడ్జెట్ ఎక్కువ అయిపోయింది అనమాట. యాక్చువల్గా మేము 1.1 1.2 అట్లా అవుతుంది అనుకున్నాం, కానీ అది 1.7 వరకు వెళ్ళింది ఖర్చు అయితే. ఇక తప్పదు, డిసైడ్ అయినా చేయాలన్నా. ఫస్ట్ తను వద్దన్నది, ఫంక్షన్లు వద్దు ఏమొద్దు, పిల్లలకి అసలే బాగాలేదు, పాప పరిస్థితి అట్లుంది, మనకు అవసరమా, చూసే జనాలు ఏమనుకుంటారో ఆ పాపను చూసి అందరు వచ్చి పాప ఏంది ఇట్లుంది అట్లుంది అని అంటారని.
బాధ అనిపిస్తుంది అని చెప్పేసి వద్దంది.
పాపకి హెల్ప్ చేయట్లేదు చాలా మంది. హెల్ప్ చేయకున్నా పర్వాలేదు కానీ ఏమైంది, ఎందుకు అట్లుంది ఇట్లా అడిగినప్పుడు మనకి ఇక పాప స్టార్టింగ్ పొజిషన్ గుర్తుకొస్తుంది. ఇంకా అసలు ఆ బాధ చెప్పలేంది.
అయితే ఇక అంటే ఇక మిక్కీ పాపకి ఏ ఫంక్షన్ చేయనీకి రాదు కదా, అంటే ఇక పాప పరిస్థితిని బట్టి. ఇంకా మిక్కీ కంటే మళ్ళీ డైరెక్ట్ మ్యారేజే. డైరెక్ట్ మ్యారేజ్ అంటే వాడు 25 ఇయర్స్ చేసుకుంటాడో 30 ఇయర్స్ చేసుకుంటాడో తెలియదు. సో అప్పటి వరకు ఇంట్లో ఏ అకేషన్ లేకుండా అవుతుంది ఎట్లా అని చెప్పేసి అట్లీస్ట్ 11th ఇయర్లో పంచలు కట్టిద్దామని చెప్పేసి నేను డిసైడ్ అయినా. తను ఫస్ట్ ఒప్పుకోలేదు, తర్వాత నేను ఇక ఒప్పించిన. ఇంకా మా ఫ్రెండ్స్లో రిలేటివ్స్లో అడిగితే కూడా మంచి ఆలోచన చెయ్యి అని చెప్పేసి అన్నారనమాట. ఇక ఎలాగైనా కావాలని చెప్పేసి ఇక ఒక 1 మంత్ ముందు నుంచే మొత్తం ప్రిపేర్ చేసుకొని అన్నీ హైదరాబాద్ నుంచి ఆపరేషన్స్, బట్టల షాపింగ్ ఏనే చేసినాం, ఎలక్ట్రిక్ సామాన్ ఎన్ని నుంచే తీసుకెళ్ళినాం.
చాలా
ఇక ఫంక్షన్కి కావాల్సిన కిరాణం అయితే ఇక ఒక 2 రోజుల ముందు వెళ్ళి ఊర్లోనే చేసుకున్నాం. ఇక ఇన్విటేషన్ కార్డ్స్ ఉంటాయి కదా, అవైతే మా మామయ్య ఒకరోజు, మా తమ్ముడు కిరణ్ బాగానే సపోర్ట్ చేసిండు, వాడు ఒక 2 డేస్ స్పెండ్ చేసిండు. తర్వాత మా కో బ్రదరు ఇంకా వీళ్ళంతా సపోర్ట్ చేశారు. ఇంకా ఫంక్షన్ విషయంలో అయితే మాత్రం మా అన్నయ్య వాళ్ళు, మా మామయ్య, మా ఇద్దరు అన్నలు, ఇంకా అక్కడ దగ్గర పట్ల ఉన్న వాళ్ళందరూ అయితే ఫుల్ సపోర్ట్ చేశారు.
కో బ్రదర్ అంటే
వాళ్ళ హెల్ప్తోనే చేయగలిగా నేనైతే. ఎందుకంటే ఇంకా 2 డేస్ అయితే ఫంక్షన్ ఉందనంగా 8th రోజు లీవ్ పెట్టాను నేను. 8th 9th leave పెట్టుకున్నా. 10th ఏమో గృహప్రవేశం పెట్టుకున్నాం, 11th రోజేమో పంచల కార్యక్రమం పెట్టుకున్నాం. సో అంటే నేను ఫంక్షన్కి ఒక గృహప్రవేశానికి ఒక 2 డేస్ లీవ్ పెట్టా. ఆ 2 డేస్ లీవ్లోనే అంతా కవర్ చేసుకొని మా రిలేటివ్స్ సహకారంతో ఇంకంతా వాళ్ళే చూసుకున్నారు.
కూర్చుంటా.
ఇంకా మొత్తానికైతే సక్సెస్ఫుల్గా అన్నీ టైంకి జరిగిపోయినాయి. నేనైతే యాక్చువల్గా ఫంక్షన్కి 350 మెంబర్స్కి ఎస్టిమేషన్ వేసుకున్నా, కానీ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు 500 ప్లస్ వస్తారని. కానీ అందరికీ ఎక్కడ లోటు రాకుండా, ఎక్కడ మాట రాకుండా అన్నీ దగ్గరుండి చూసుకున్నాము. ఇంకా <chuckles>
ఇప్పుడు అయిపోయిన పెళ్ళికి ఇప్పుడు భోజనాలు పెడుతున్నట్టు. మన ఫంక్షన్ అయిపోయింది, ఇప్పుడు దాని గురించి ఎందుకు?
అంటే నా ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకోవాలనుకున్నా కాబట్టి చేస్తున్నా. సో నిజంగా నాకైతే చాలా హ్యాపీగా ఉంది.
సో ఇల్లు ఎలా కట్టాము, ఎంత బడ్జెట్ అయింది, అసలు మేము ఎక్కడ నుండి తెచ్చాము ఆ డబ్బులు, ఇవన్నీ కూడా మీకు హోమ్ టూర్ వీడియో చేస్తాము. ఈ మంత్ ఎండింగ్ లో ఊరు వెళ్తున్నాము.
ఇది ఓన్లీ జస్ట్ ఇట్లా ఫంక్షన్ చేసినామని చెప్పి చెప్పడానికే వీడియో. ఇంకా అసలు ఇల్లు ఎక్కడ కట్టాము, ఎంత బడ్జెట్, ఎలా స్టార్ట్ చేసాము, ఏంటి అసలు మా హోమ్ టూర్ ఏంటి, అవన్నీ కూడా మళ్ళీ ఇంకా వీడియోస్లో చూపిస్తాము.
అవును అవును.
ఇంకా ఇంకా ఎవరు ఏమనుకున్నా కానీ పాపను కూడా ఇన్వాల్వ్ చేస్తాం. వీళ్ళు ఏమని అనుకోని ఇక ప్రతి వీడియోలో మా పాపను చూపించుకుంటా వీడియోస్ చేస్తాం మేమైతే.
ఏ లైక్ చేస్తారా బంగ్లాలు ఇస్తారా?
దాని గురించి కూడా దయచేసి లైక్ చేసి షేర్ చేస్తాను.
సో ఇప్పటి నుంచి అయితే కంటిన్యూగా రెగ్యులర్గా వీడియోస్ చేస్తాము. ఎందుకంటే నా వైఫ్కి కొత్త మొబైల్ కూడా కొనిపించిన. మొన్నటి వరకు నా ఫోన్ కూడా సరిగా అంటే వీడియో క్లారిటీ లేకుంటుండే, దానివల్ల కూడా వీడియోస్ మీద ఇంట్రెస్ట్ రాలేదు. ఇక నుంచి రెగ్యులర్గా వీడియోస్ చేస్తాం. ప్రతి వీడియోలో కూడా మేము ఫ్యామిలీతో పాటు కనిపిస్తాం. సో మీ అందరికీ నచ్చే వీడియోలే చేస్తుంటాం. సో దయచేసి మా వీడియోల్ని ఆదరించి సపోర్ట్ చేయగలరని రిక్వెస్ట్ చేస్తున్నా. సో ఇది ఫ్రెండ్స్, ఈ ఎలా ఇంకా ఇంకా ముందు రోజుల్లో అన్ని డీటెయిల్గా చెప్తాను ఫంక్షన్ గురించి.
ఇప్పటి నుండి అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియోని కూడా చూడండి ఫ్రెండ్స్. దయచేసి మా ఛానల్కి సపోర్ట్ చేయండి.
లైక్ చేయండి.
ఇల్లు కట్టగానే సరిపోదు, దాని అప్పులు కూడా తీరవాలి. మేము ఇంకో 2-3 ఇయర్స్లో వెళ్ళిపోవచ్చు అనుకుంటున్నాము. అంటే అప్పులు అప్పటికల్లా తీరిపోతాయి, వెళ్ళి ప్రశాంతంగా ఉండొచ్చు అనుకుంటున్నాము.
అంటే 2026 కానీ
సో అందుకు యూట్యూబ్ సపోర్ట్ కూడా కావాలి మాకు. సో మా హస్బెండ్ ఒక్కడే జాబ్ చేస్తే పాపం సరిపోవట్లేదు, నేను ఎలాగూ కష్టం.
యూట్యూబ్ బాగా సబ్స్క్రైబ్ చేసి
సో అందుకనే యూట్యూబ్ మీద ఆధారపడదాం అనుకుంటున్నాను నేనైతే. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి.
ఆధార్ and credit card, book card అన్ని వాడు.
Thank you friends, thank you for watching.
Thank you friends.
Bye.
Bye. Please like and subscribe.